పది మంది దేవతలను కొలుస్తారు, మీరు పది మందిని ఆరాధిస్తారు, మీకు పది మంది దేవతలు, మాకొక్కడే దేవుడు అన్నవాడిని చెప్పుతో కొట్టండి. ఒరే నీ ఇంట్లో ఎందరు పుట్టారా అని అడగండి. ఆ మేము మా ఇంట్లో నలుగురం అంటాడు. ఎవరే పుట్టారు? మా అమ్మ నాన్నకు నలుగురం పుట్టాం, ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఒక్క కొడుకుని అన్నాడు అనుకోండి వాడు. మరి మీ నలుగురు మీ అమ్మ రూపమో మీ అయ్య రూపమో రావాలి కదరా, వచ్చిందా ఒకసారి చూసుకోండి అని అడగండి. హేళన చేస్తున్నారు మన హిందూని, మన హిందూ దేవతల్ని హేళన చేస్తున్నారు, హిందూ మతాన్ని హేళన చేస్తున్నారు, మన సనాతన ధర్మాన్ని హేళన చేస్తున్నారు. ఇది మీకు ఏమైనా అర్థమైందా స్వామి? మన దేవతలు అన్నప్పుడు ఒక తల్లికి పుట్టిన పది మంది పిల్లలే పది రూపాయలతో ఉన్నారు కదా, కటు కుటుంబం ఒక్కటే కదా, వేరు కాదు కదా. అలాగే మనకు వంద మంది దేవతలున్నా, ముప్పై మూడు కోట్ల దేవతలు మనకున్నా మనది ఒకే స్వరూపం. ఆ ఒక్క స్వరూపమే మనం నమ్మినదై ఉండాలి. ఎవరో చెప్పింది ఉండకూడదు. మన ఇలవేలుపై ఉండాలి. మా ఇలవేలుపు ఈశ్వరుడు, నా ఇష్టదైవం కృష్ణుడు. ఎవరిని ఒక్కడిని పెట్టు, ఇలవేల్పును పెట్టుకొని అందులో కృష్ణుని చూసుకో, రాముని చూసుకో, వెంకటేశ్వర స్వామి అందరిని చూసుకో, వేరుగా చూడకు. దయచేసి ఈ మాట ఖచ్చితంగా మాట్లాడుకోండి. ఇంకా ఎవ్వడు మనల్ని వేలు పెట్టి చూపడు. మనలో ఐక్యత లేదు. దరిద్రం ఏంటంటే మనలో ఐక్యత లేదు. ఎందుకు ఐక్యత లేదు అంటే మనలో తేజస్సు లేదు, బలం లేదు, మనలో బలహీనత ఉంది. మనలో ఏం బలహీనత? ఎవడన్నా ఏదన్నా చెప్పితే అయిపోయాక దాన్నే పట్టేసుకుంటాం. ఎందుకు పట్టుకున్నాం? మనం బలహీనంగా ఉన్నాం కాబట్టి. అదే బలంగా ఉంటే, మనలో తేజస్సు ఉంటే వాడు రెండు చెప్తే మనం పది చెప్తాం. బలం ఉన్నవాడు వచ్చి ఆ బలవంతుని కొడితే బెదురుతాడా? బెదరడు. మనలో తేజస్సు తగ్గింది. ఎందువల్ల తగ్గింది తేజస్సు? తినకూడని రోజునాడు ఆదివారము ఫుల్లుగా తిని మాంసాహారాలు మత్తు పదార్థాలు తింటే మనలో ఉన్న తేజస్సు చల్లబడిపోతే ఇలానే అవుతుంది. ఎంతవరకు అవకాశం ఇచ్చినట్టయితే. అలా ఇవ్వవచ్చునా? అలా ఇద్దామా? మనం హిందువులమా? మరి హిందూ అన్నప్పుడు ఏం చేయాలి? నేను హిందూని అని చెప్పుకోవాలంటే నీలో ఒకటి ఉండాలి ఖచ్చితంగా. ఆదివారం మత్తు పదార్థాలు మాంసాహారాలు మా ఇంట్లో నడవవు, మేము తినం, మేము నికార్సైన హిందువులం అని చెప్పుకోవాలంటే ఆవు పాలు తాగాలి, ఆవును పెంచాలి. లక్ష పెట్టి బండి కొంటారు, ముప్పై నలభై వేలు పెట్టి ఒక ఆవును కొనరా? ఏం దరిద్రం ఇది, ఏం పోయే కాలం ఇది మనకు. గోమాత అండి ఇంటి ముందు ఉండాలి, మన ఇంటి ముందు.
కొందరున్నారు మన దగ్గర లేకపోవచ్చు, అది కానీ మనల్ని ఉద్దేశం అంటలేను, ఇంకెవరైనా పెద్ద పెద్ద వాళ్ళని ఉద్దేశం అంటున్నాను నేను. ఒక్క చీర ఖర్చు యాభై వేలు, ఒక్క బ్లౌజ్ కుట్టిస్తే ఇరవై వేలు, ముప్పై వేలు, పదివేలు. ఆ పదివేలల్లో ఇంకొక పదివేలు వేస్తే చక్కటి తల్లి గోమాత రాదా నీ ఇంటి ముందట. అలా పదివేలు పెట్టి కుట్టించావు, ఇరవై వేలు పెట్టి సారీ కొన్నావు, ముప్పై వేలు అయింది కట్టుకున్నావు. అలా కట్టుకొని వెళ్ళావు గంట తర్వాత ఏమైంది దాని విలువ? ఆపద వచ్చింది నీకు, కడుపు నొప్పి లేచింది, హాస్పిటల్లో పడ్డావు. పడకముందు ఏం చేయాలి నువ్వు? ముప్పై వేలు పెట్టి కొన్నటువంటి వస్త్రం దగ్గరికి వెళ్ళి, నాకు ఇవాళ కడుపు నొప్పి వచ్చింది, దయచేసి తక్కువ ఏవా, నీకు ముప్పై వేలు పెట్టి కొన్నా కదా, ఎంతో ఇష్టంతో కొట్టుకున్న కొన్నా కదా, దయచేసి తక్కువ తక్కువ ఎంత దండం పెడుతూ, అది లక్ష రూపాయల చీర అయినా తక్కువ చేయిస్తుందా నొప్పిని? అదే ముప్పై వేలు పెట్టి ఒక్క గోమాతను కొనుక్కో, ఇంటి ముందట పెట్టుకో, పొద్దున్న లేవు, దాని ముఖాన్ని చూడు, లక్ష్మి, దాని యొక్క గోపంచకాన్ని తాగు, రోగం వస్తే ఒట్టు. దీనికొద్దు ముప్పై వేలు ఖర్చు పెట్టాడు. కొనాలి, పెట్టాలి, బీరువాలో ఇక్కడ దాకా ఉండాలి. కొనకపోతే భర్తతో గొడవే, అన్నమే వండ, అన్నమే పెట్ట. ఆవును కొనకపోతే గొడవ పెట్టుకుని ఇల్లాళ్ళు ఉన్నారు ఇక్కడ, వాళ్ళ పాదాలు మొక్కుతారు. వద్దు, మంచికి అక్కరలే. ఏమయ్యా రేపు తెల్లవారేసరికి మన ఇంటి ముందడ గోమాత ఉండాలి, యాభై వేలు ఖర్చు కాని పో పట్టుకురా పో అని అనగలిగిన పురుషోత్తములు ఉన్నారా, శ్రీమాతలు ఉన్నారా? ఒక ఇంట్లో స్త్రీ అంటది, మా ఇంట్లో మా ఆవిడ అంటది, ఎక్కడైనా ఆవు ఉంటే ఖచ్చితంగా మన ఇంట్లోకి రావాలి, మన గోశాలలోనే ఉండాలంటది. నేను తేను అంటే నీకు అన్నమే పెట్ట అంటది. మొన్న మహాత్ముడు ఒక ఆవును అమ్ముతానన్నాడు. ఆ అతనిది తాడిజేరి అనుకుంటాను. అమ్ముతాను స్వామి అన్నాడు. దానికి ఇంత రేటు చెప్పాడు. నేను